అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిల చెల్లింపులు 30,000 కోట్లు కీలక నిర్ణయం. దసరా కానుకగా తీపి కబురు ప్రభుత్వం ప్రకటించిన. సో బకాయిల చెల్లింపులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి DA bills ఇవ్వడానికి సంబంధించి ప్రభుత్వం మీద చాలా ఒత్తిడి అయితే తీసుకురావడం జరుగుతుంది. ఉద్యోగులకి సంబంధించి ఇప్పటికే చాలా నష్టపోయారు. సో ఆ బకాయిలన్నీ కూడా చెల్లించే విధంగా ప్రభుత్వం దశల వారీగా ప్రణాళికను అయితే సిద్ధం చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కదం తొక్కుతున్నారు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 30,000 కోట్ల బకాయిలు ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి బొప్పరాజు గారు ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. అయితే ఉద్యోగులు పెన్షనర్ల ఇబ్బందిని పట్టించుకోరా? దసరా కానుకగా బకాయిలైనా ఇవ్వాలి, లేదా కనీసం డిఎల్నైనా ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్నారు. ఏపీజేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు డిమాండ్. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించాల్సిన 30,000 కోట్ల బకాయిలు ఎప్పుడు చెల్లిస్తారని ఏపీజేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. విజయవాడలో రెవెన్యూ భవన్లో ఆదివారం జరిగిన జేఏసీ రాష్ట్ర సమన్వయ కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం బకాయిలు చెల్లించకపోవడం వల్ల రిటైర్మెంట్ తర్వాత రావాల్సినటువంటి గ్రాట్యుటీ, లీవ్ అండ్ క్యాష్మెంట్ మొత్తాలు తీసుకోకుండానే చాలామంది మరణిస్తున్నారని తెలిపారు. ఇక ఉద్యోగులు పెన్షనర్లు ఎదుర్కొంటున్న ఆర్థిక ఆర్థికేతర సమస్యలు చాలా దారుణంగా ఉన్నాయని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ఆయన కోరుతున్నారు. సో యాక్చువల్గా రిటైర్ అయిన తర్వాత వారికి సర్టెన్ అమౌంట్ అయితే ఇవ్వాలండి. ఆ విషయంలో కూడా ప్రభుత్వం వెనకడుగు అయితే వేస్తుంది. సో చాలామంది ప్రభుత్వం దగ్గర నుంచి బెనిఫిట్స్ తీసుకోకుండానే రిటైర్ అయిన తర్వాత మరణిస్తున్నారు. సో వాళ్ళకి ఇంకా ఆ అమౌంట్ ఎప్పుడు ఇస్తారు? సో రిటైర్ అయిన వెంటనే ఆ అమౌంట్లు అయితే చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. అలాగే ఉద్యోగ పెన్షనర్లకు ప్రధాన సమస్య ఈహెచ్ఎస్ అండి. ఇది సక్రమంగా పనిచేయకపోవడంతో ఉద్యోగులు పెన్షనర్లు చికిత్స పొందలేక చాలా ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఇక సరెండర్ లీవ్ డబ్బులు కూడా విడుదల కావడం లేదని బొప్పరాజు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక దసరా పండుగ కానుకగా కనీసం డిఏలు, పెన్షనర్ల బకాయిలు వెంటనే విడుదల చేయాలని జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో లేవనెత్తిన అంశాలు పరిష్కారం అయ్యేలా చూడాలన్నారు. ఇక ఆర్టీసీ ఉద్యోగుల ప్రమోషన్స్కి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా ఇప్పటి వరకు జీవో జారీ చేయకపోవడం సరికాదన్నారు. ఇక ఉద్యమాలకు వెనకాడం, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, అవుట్సోర్సింగ్ సిబ్బందికి జీతాలు పెంపు, వారికి ప్రభుత్వ పథకాల వర్తింపు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలను కూడా పరిష్కరించాలన్నారు. ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను పరిష్కరించకపోతే ఉద్యమాలకు వెనకాడబోవని ఆయన హెచ్చరించారు. ఇక బకాయిలు, డిఏలు, పీఆర్సీ నియామకం, పదోన్నతులు, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటి అంశాలపై వెంటనే చర్యలు తీసుకోవాలన్నారు. ఇక నవంబర్ 30లోగా రాష్ట్ర వ్యాప్తంగా ఏపీజేఏసీ అమరావతికి అనుబంధంగా ఉన్న సంఘాలు రాష్ట్ర జిల్లా స్థాయి సమావేశాలు పూర్తి చేసి జిల్లా పర్యటనలు నిర్వహించి స్థానిక కమిటీల ప్రాతినిధ్యాన్ని బలోపేతం చేయాలని సూచించారు. అలాగే భవిష్యత్తులో ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ల సాధన కోసం ఏపీజేఏసీ ఇచ్చే పిలుపులకు సంఘాలు సిద్ధంగా ఉండాలని బొప్పరాజు కోరారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఆల్ ఇష్యూస్ని క్లియర్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. సో ఖచ్చితంగా బకాయిలు అయితే ఈ దసరా కానుకగా అయితే చెల్లించాలి, లేకపోతే ఉద్యమాలు మొదలు పెడతామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం వెంటనే చర్యలు అయితే తీసుకోవాలి, వారి యొక్క బకాయిలు అయితే క్లియర్ చేయాలి. Thanks for watching. Have a nice day.